5 నుంచి మాట్లాడుతూ 18 వరకు ఈ ప్రార్థన గురించిన సమాచారం ప్రభు ఇచ్చారు. 5 నుంచి మాట్లాడుతూ 18 వరకు ఈ ప్రార్థన గురించిన సమాచారాన్ని ప్రభు ఇచ్చారు. ఈ ప్రార్థనలో ప్రభు సుమారు 10 సార్లు తండ్రి తండ్రి అని పిలిచారు. మీరు లెక్క పెట్టండి. ఓకే, 18 వరకు ఇచ్చారు. ఏమంటున్నారు? మీరు ప్రార్థన చేయనప్పుడు, సరే ఇక్కడ ఒకసారి ఆగుదాం, ప్రార్థన చేయడం అవసరమా? జస్ట్ అలా కళ్ళు మూసుకుని ప్రభా నాకేం కావాలో నీకు తెలుసు కదా, ఇచ్చేసే ప్రభా. ఇది మన ఇప్పుడున్న ఈ టెక్నాలజీలో స్పీడ్ యుగంలో ఇది మన ప్రార్థన. బట్ మోకరించి సమయం ఇచ్చి ఒక క్వాలిటీ టైం ప్రభు కోసం గడపటం అవసరమా? ప్రభు కోసం అనే కంటే నేను ఇంకో మాట అంటాను, నీ కోసం నువ్వు గడపటం అవసరమా? చాలా చాలా అవసరం. ఎందుకో తెలుసా? ఈ భూమి మీదకి మనం ఎందుకు వచ్చాం, మనం ఎందుకు పుట్టాము అంటే బైబిల్ ఇస్తున్న కారణాల్లో అద్భుతమైన శ్రేష్టమైన ఒక కారణం చెప్తున్నాను నేను. రాసుకోండి, రాసుకునే వాళ్ళు. మనం కేవలం దేవునితో సావాసం చేయడానికే వచ్చాం. రాసి పెట్టుకోండి యవనస్తురాల, లోకంలో ఉన్న వాళ్ళతో సావాసం చేస్తే ఎప్పుడోకప్పుడు నీకు గాయాలే మిగులుతాయి, నీకు అన్యాయమే జరుగుద్ది. స్వార్థం కోసం నిన్ను ముంచేసే మనుషులు ఉన్నారు లోకంలో. నీ మనసుకి ఎలాంటి గాయాలైనా వాళ్ళకి అవసరం లేదు, నువ్వు ఎంత నష్టపోయినా వాళ్ళకి అవసరం లేదు, నువ్వు పగిలిపోతే వాళ్ళకి అవసరం లేదు, నువ్వు అపవిత్రం చేయబడితే వాళ్ళకి అవసరం లేదు, నిన్ను గెట్ అవుట్ అంటారు, నీ మీద వాల్యూ ఉండదు. కానీ ప్రభు దగ్గర ఉన్నటువంటి గొప్ప లక్షణం గమనించండి, ఆయన పగిలిపోయిన వాళ్ళని సైతం అక్కం చేర్చుకొని మంటి ఘటములలో మహిమైశ్వర్యము చేత మనల్ని నింపుతున్న దేవుడు మహాదేవుడు, మహాదేవుడు. ఆయనతో సావాసం చేయడానికే మనం వచ్చాం. ఇప్పుడు ఆ సావాసాన్ని బలపరచడానికి శిష్యులకి మరి నేర్పాలి కదా. అందుకే ప్రభు అంటున్నారు, మీరు ప్రార్థన చేసేటప్పుడు వేషధారుల వల్లే ఉండొద్దు. ఎవరు వీళ్ళకి తెలిసిన వేషధారులు? శిష్యులకు అప్పుడు దాకా తెలిసిన వేషధారులు ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు. ఇంకొక మాట చెప్పనా, ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. ఈ మత్తయి సువార్త రాసింది ఎవరు? మత్తయి సువార్త రాస్తున్నది ఎవరు? పరిసయ్యుడు. ఎవరా పరిసయ్యుడు? మత్తయి గారు. ఎవరైనా? మత్తయి గారు. మత్తయి గారు ఉద్యోగం ఏంటండి? మత్తయి గారు జాబ్ ఏంటండి? Tax collector. అప్పుడు ఇశ్రాయేలీలు అందరూ వావ్ ట్యాక్స్ కలెక్టర్ గారు వస్తున్నారండి, ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూశాను ఆయన కోసం అనేవారు అనుకున్నారా? వచ్చేసాడు శనిగాడు, పొద్దున్న డబ్బులు కట్టేసుకోవడానికి వచ్చేస్తున్నాడు. ఈయన పనులతో మా జీవితాలను నాశనం చేస్తున్నాడు. ఆ రోమా గవర్నమెంట్తో కుమ్మక్కైపోయి మమ్మల్ని మా జీవితాలను వీధిలో పెట్టేశాడు. చిచి చిచి అసహ్యం. హేయులు, పరిసయ్యులు, ముఖ్యంగా సుంకపు గుత్తదారులు ఇశ్రాయేలీలో వారి హృదయాలలో హేయులు. హేయులు మీన్స్ అసహ్యం అండి. మత్తయి అంటే జనాలకి ఇష్టం లేదు, నీచంగా చూసేవారు, అసహించుకునేవారు. మత్తయికున్న ఒక గొప్పతనం నేను చెప్తానండి. ఇక్కడ ఈ పాయింట్ నేను చెప్పి నా మాటల్లో ముందుకెళ్ళిపోతాను. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మత్తయిని రా నన్ను వెంబడించు అని పిలిచారు కదా. అలా పిలిచిన తర్వాత ఈ సువార్త రాయడానికి ఆయనకు ఆ పరిశుద్ధాత్మని ప్రేరణ ఇవ్వబడినప్పుడు, రాస్తున్నప్పుడు ఎప్పుడైనా చూడండి మీరు, తనను గురించి తాను పరిచయం చేసుకున్నప్పుడు ఆయన ఏం చెప్తాడు తెలుసా? ఏం చెప్తాడు తెలుసా? సుంకపు గుత్తదారుడైన మత్తయి. నెక్స్ట్ ఇక్కడ